Saahas Media స్వాగతం. పట్టణంలోని ఇల్లు లేని నిరుపేదలు వేసుకున్న గుడిసెలను గత 3 నెలల క్రితం తెల్లవారుజామున రెవెన్యూ అధికారులు, పోలీసు అధికారులు జేసీబీలతో కూల్చివేయడం చాలా దుర్మార్గమని, గుడిసెలకు ఇంటి పట్టాలు మంజూరు చేయాలని ఆందోళన చేసిన సందర్భంగా ఎమ్మెల్యే, ఆర్డీఓ అర్హులైన లబ్ధిదారులకు ఎక్కడ మీరు గుడిసెలు వేసుకున్నారో అక్కడే ఇంటి పట్టాలు ఇస్తామని హామీ ఇచ్చారని, కావున మీరే చెప్పిన విధంగానే మేము నిజమైన లబ్ధిదారులు మాకిచ్చిన మాట ప్రకారం ఇంటి పట్టాలు పంపిణీ చేసి మాట నిలబెట్టుకోవాలని సిపిఎం పార్టీ పట్టణ మండల కార్యదర్శి నక్కి శ్రీకాంత్ రామాంజనేయులు డిమాండ్ చేశారు. గురువారం సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో స్థానిక MRO కార్యాలయం ముందు రెండవ రోజు గుడిసెవాసుల రీలే నిరాహార దీక్షలు కొనసాగుతున్నాయి.
ఇంటి పట్టాలను ఇవ్వాలి, గుడిసె వాసులకు ఇంటి పట్టాలను ఇవ్వాలి, గుడిసెలు వేసుకుని నష్టపోయిన గుడిసె వాసులకు ఇంటి పట్టాలను ఇవ్వాలి, గుడిసెలు వేసుకుని నష్టపోయిన గుడిసె వాసులకు ఇంటి పట్టాలను నిలబెట్టుకోవాలి. గుడిసె వాసులకు ఎమ్మెల్యే గారు, ఆర్డీఓ గారు ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలి. ఇంటి పట్టాలు ఇచ్చిన హామీని గుడిసె వాసులకు న్యాయం చేయాలి. గుడిసెలు వేసుకుని నష్టపోయిన గుడిసె వాసులకు ఇవ్వాలి. గుడిసె వాసులకు ఇంటి పట్టాలను న్యాయం చేయాలి. గుడిసె వాసులకు ఇంటి పట్టాలు ఇచ్చి న్యాయం చేయాలి. గుడిసె వాసులకు ఇంటి పట్టాలు ఇచ్చి నిలబెట్టుకోవాలి. గుడిసె వాసులకు ఎమ్మెల్యే, ఆర్డీఓ గారు ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలి. గుడిసె వాసులకు ఎమ్మెల్యే గారు, ఆర్డీఓ గారు ఇచ్చిన హామీని ఇవ్వాలి. ఇంటి పట్టాలను ఇవ్వాలి. నష్టపోయిన గుడిసె వాసులకు ఇంటి పట్టాలను ఇవ్వాలి. ఎమ్మెల్యే గారు, ఆర్డీఓ గారు ఇచ్చిన హామీని సిపిఎం సిపిఎం సాధిస్తాం, సాధిస్తాం. ఇంటి పట్టాలను అమలు చేయాలి. ఎమ్మెల్యే గారు ఇచ్చిన హామీని ఇవ్వాలి. ఎమ్మెల్యే గారు ఇచ్చిన హామీని అమలు చేయాలి. ఎమ్మెల్యే గారు ఇచ్చిన హామీని అమలు చేయాలి. ఇంటి పట్టాలు ఇచ్చి ఎమ్మెల్యే గారు ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలి. గుడిసె వాసులకు ఎమ్మెల్యే గారు, ఆర్డీఓ గారు ఇచ్చిన మాటను నిలబెట్టుకోవాలి. గుడిసె వాసులకు ఎమ్మెల్యే గారు, ఆర్డీఓ గారు ఇచ్చిన హామీని సిపిఎం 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 ఇవ్వాలి. గుడిసె వాసులకు ఇంటి పట్టాలను ఇవ్వాలి. గుడిసెలు వేసుకుని నష్టపోయిన గుడిసె వాసులకు ఇంటి పట్టాలను, గుడిసె వాసులకు ఇంటి పట్టాలు ఇస్తున్నటువంటి ఎమ్మెల్యే గారి మాటను, గుడిసె వాసులకు పట్టాలను ఇవ్వాలి. గుడిసె వాసులకు ఇంటి పట్టాలి. గుడిసె వాసులకు ఇంటి పట్టాలను న్యాయం చేయాలి. గుడిసెలు వేసుకుని నష్టపోయిన పేద ప్రజలకు న్యాయం చేయాలి. గుడిసెలు వేసుకుని నష్టపోయిన పేద ప్రజలకు ఇవ్వాలి. 503 సర్వే వేసుకుని నష్టపోయిన గుడిసె వాసులకు న్యాయం చేయాలి. ఇంటి పట్టాలు ఇచ్చి గుడిసె వాసులకు నిలబెట్టుకోవాలి. ఇంటి పట్టాలు ఇస్తానని హామీ ఇచ్చిన ఎమ్మెల్యే గారి మాటను నిలబెట్టుకోవాలి. ఇంటి పట్టాలు ఇస్తామని హామీ ఇచ్చిన ఎమ్మెల్యే గారి మాటను నిలబెట్టుకోవాలి. ఇవ్వాలి గుడిసె వాసులకు ఇంటి పట్టాలను ఇవ్వాలి. గుడిసె వాసులకు ఇంటి పట్టాలను సిపిఎం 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 నిలబె.